పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడిచ్చిన ఆ అమూల్యమైన ఆశీర్వాదం పొందుకుందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇక ఈనాటి వాక్య అంశము క్రీస్తు యొక్క గొప్పతనము అన్న అంశం మీద కొన్ని మాటలు మనము నేర్చుకుందాం. ప్రియ సహోదరులారా, క్రీస్తు యొక్క గొప్పతనాన్ని చెప్పాలంటే ఈరోజు ఎవరిని అడిగినా చెప్తారు. ఈరోజు ఎవరితో మాట్లాడినా ఆయన విలువేంటో మనకు తెలుస్తుంది, మంచిది. కానీ ఆనాడు క్రీస్తు యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్న ఒక స్త్రీ చేసిన క్రియ ఈరోజు మనం చేయగలుగుతున్నామా? ప్రార్థన. దయగల తండ్రి, కృపగల నాయన, నీకు వందనములు. ఈ యొక్క సమయంలో తండ్రి నీ వాక్ ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను. వాక్యమే దిగొచ్చి మాతో మాట్లాడి నీ నామాన్ని కనపరుచుకోమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి. అలాగే ఈ వాక్యం ద్వారా మమ్మల్ని సరిచేయమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులరా, మరియు ఉదయకాల సమయంలో చూసినట్లయితే క్రీస్తు యొక్క గొప్పతనము ఏంటి అని చూసినప్పుడు లూకా సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు అక్కడ పరిశీలన చేసినప్పుడు యేసుక్రీస్తుని ఒక యూదుడు భోజనానికి పిలుస్తాడు. వెళ్ళిన క్రీస్తుకి పిలిచిన వారు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు. అలాంటి సమయంలో అక్కడికి వచ్చిన క్రీస్తు యొక్క గొప్పతనం తెలుసుకున్న ఒక స్త్రీ, ఆమెకు పెట్టిన పేరు ఏంటంటే పాపాత్మురాలనే స్త్రీ. దేని స్తోత్రం. చూడండి, మనుషుల యొక్క ఆలోచన, మనుషుల యొక్క నడవడి, మనుషుల యొక్క అహంకారము అక్కడ తెలుస్తుంది. పాపాత్మురాలనే స్త్రీ అని ఆమెకు పేరు పెట్టారు. మరి అక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమంది పాపాత్ములు ఉన్నారు క్రీస్తుకు తెలుసు. పోనీ ఈరోజు ఆయనను ఆరాధిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఆయన నామంలో ప్రార్థిస్తున్న మనలో ఎంతమంది పాపాత్ములు ఉన్నారు మనకు తెలుసు.
కనుక మనం ఇతరుల్ని ప్రశ్నించే ముందు, ఇతరుల కోసము ఆలోచించే ముందు ముందు మనగా ముందు ముందుగా మనకు మనము సరిచేసుకోవాలి. అది ఈ రోజు లేదండి, ఆ రోజు లేదు, ఈ రోజు లేదు. కనుక అప్పుడు సహోదరులారా, అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఆయన ఆయన భోజనానికి కూర్చునే ముందు ఆయన గొప్పతనం తెలుసుకున్న ఒక స్త్రీ, పాపాత్మురాలైన స్త్రీ వెనక తట్టుగా నిలబడి ఆమె చేసిన కార్యం ఏంటో తెలుసా? కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగింది. ప్రియ సహోదరులారా, ఈరోజు ప్రార్థిస్తున్న నీకు కన్నీరు వస్తుందా? ఈరోజు ప్రార్థిస్తున్న నీకు దుఃఖం కలుగుతుందా? ఈరోజు ప్రార్థిస్తున్న నీలో పశ్చాత్తాపం ఉందా? ఈరోజు ప్రార్థిస్తున్న నీలో మారు మనసు కనిపిస్తుందా? అది మీకే తెలుసు, అది మీకే తెలుసు. మీరు కన్నీరు కారుస్తున్నారో, వేదన పడుతున్నారో, మారు మనసుతో ఉంటున్నారో, పశ్చాత్తాపం కలిగి ఉన్నారో అది మీకే తెలుసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఎవరిని నిందించవలసిన పని లేదు, ఎవరిని గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. హృదయాంతరంగాలు ఎరుగని దేవుడు సమస్తం కూడా చూస్తున్నాడు అన్న విషయాన్ని మనం మర్చిపోతాం కొన్ని కొన్ని సందర్భంలో. గృహంలోనే కాదు, ఆలయంలోనే కాదు, మనల్ని గమనిస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడన్న సంగతి మర్చిపోతాం కొన్ని కొన్ని సందర్భాలు. దేవుడు అంటే అందరికీ గొప్పే, దేవుడు అంటే అందరికీ భయమే, దేవుడే దేవుడు కార్యాలు చేస్తాడన్న సంగతి అందరికీ తెలిసే. కానీ కొన్ని సందర్భాలు మనం మర్చిపోతాం. ఎప్పుడో తెలుసా? మనం పాపం చేసేటప్పుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాపాలు చాలా రకాలు ఉన్నాయండి, ఒకటి రెండు కాదు, చాలా రకాలు ఉన్నాయి. ఆ పాపాలు చేసినప్పుడు దేవుడు చూస్తున్నాడు అన్న సంగతి మర్చిపోతాం. చూడండి, ఇంట్లో మన పిల్లలు ఉంటారు. నాన్నగారు జేబీలో డబ్బులు కావాలి వాడికి, స్త్రీలు కానీ పురుషులు కానీ. అది నాన్నగారిని అడిగినా అమ్మగారిని అడిగినా ఎవరన్న సంగతి వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఏదో పనిలో ఉండేటప్పుడు వీరు జాగ్రత్తగా బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ నాన్నగారు నా అమ్మగారు డబ్బులు ఎక్కడ పెడతారో వాళ్ళకి తెలుసు కనుక చలి చప్పుడు లేకుండా వీళ్ళు ఏం చేస్తారంటే, ఆ డబ్బులు తీసుకునేటప్పుడు మా నాన్న చూడలేదు, మా అమ్మ చూడలేదు, లేదంటే నా తోబుట్టులు ఎవరు చూడలేదు కదా అని ఆ డబ్బులు తీసుకుంటారు. మంచిదే.
కానీ తీసుకున్న వ్యక్తిని కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ, వారిని పైవాడు చూస్తున్నాడు, గమనిస్తున్నాడు అన్న సంగతి ఆ క్షణంలో మర్చిపోతాం. వాళ్ళు పిల్లలు మర్చిపోతారు. నన్ను ఎవరు చూడలేదు కదా అనుకుంటాం, కానీ చూస్తున్న దేవుడు చూస్తున్నాడన్న విషయాన్ని మర్చిపోతాం ప్రియ సహోదరులారా. అదే పాపం చేసేటప్పుడు మర్చిపోవడం అంటే. ఇలాగ ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటుంటాయి. త్రాగేవాడు త్రాగుతూ ఉంటాడు, తిరిగేవాడు తిరుగుతూ ఉంటారు, పాడు పనులు చేసేవారు చేస్తూ ఉంటారు. అప్పుడు వారు ఊహించేది ఏంటంటే, నన్ను ఎవ్వరూ చూడట్లేదు, నన్ను ఎవ్వరూ గమనించలేదు. ఒక దొంగతనానికి వెళ్ళిన వ్యక్తి కూడా అంతే. కానీ చూస్తున్న దేవుడు నిన్ను గమనిస్తున్న సంగతి ఎప్పుడు జ్ఞాపకం వస్తుంది ఏమో, వాడి జీవితంలో ఎప్పుడు జ్ఞాపకం వస్తుందో వాడికి తెలియదు. అప్పుడు వాడు శ్రమలో పడతాడు. అప్పుడు అనుకుంటాడు, అయ్యో నేను చాలా పొరపాటు చేశానే, నన్ను ఎవరు చూడలేదనుకున్నానే, కానీ చూస్తున్న దేవుడు నన్ను గమనించడం సంగతి అంతా అయిపోయిన తర్వాత గమనించుకుంటాడు. అలాగే ఈ పాపాత్మురాలిని క్రీస్తు చూడలేదనుకుంటున్నావా? చూశాడు. ఆమె వెనకమారుగా వచ్చి నిలబడి తన కన్నీళ్ళతో ఆయన పాదాలు కడిగింది. ప్రియ సహోదరులారా, ఎప్పుడైతే తన కన్నీళ్ళతో పాదాలు కడిగిందో క్రీస్తుకు అర్థమైపోయింది. పాదాలు కడిగి తన దగ్గర ఉన్న విలువైన అత్తరు, విలువైన సెంటు ఏం చేసింది? ఆమె ఆయన పాదాల మీద వేసి కడిగి తుడవడానికి కూడా ఏమి లేక తన తల తన తల వెంట్రుకలతో ఆ పాదాలను తుడిచి ముద్దు పెట్టుకుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ క్రైస్తవుడా, ఈరోజు వాక్యం వింటున్న నీవు, వాక్యం చదువుతున్న నీవు క్రీస్తును ముద్దు పెట్టుకుంటున్నావా? కీర్తన భాగం అంటాడు దావీదు గారు రెండో అధ్యాయంలో, నా కుమారుని ముద్దు పెట్టుకో, లేకుంటే ఆయన కోపగించుకుంటాడు అంటాడు. జ్ఞాపకం ఉంది కదా మనకి. ముద్దు పెట్టుకోవడం అంటే ఏంటి? ఇష్టపడడం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ రోజు ఆమె క్రీస్తు యొక్క పాదాలు ముట్టుకొని ముద్దు పెట్టుకుంది. ఈరోజు మనమే ముద్దు పెట్టుకుంటున్నాము అంటే వాక్యాన్ని ఇష్టపడాలి, వాక్యాన్ని నెమరు వేసుకోవాలి. వాక్యాన్ని ఇష్టపడి ఎవరైతే వాటి ప్రకారంగా జీవిస్తారో క్రీస్తు ముద్దు పెట్టుకున్నట్లే. దేవుని స్తోత్రం. ముద్దుల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి, మనకు తెలిసే కదా. దొంగ ముద్దులు కూడా ఉంటాయి. ఈ లోకంలో చాలామంది దొంగ ముద్దులు కూడా పెడుతుంటారు. క్రీస్తు కూడా దొంగ ముద్దు పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా, మనకు తెలుసు. ఇస్కరియోతు యూదా. అది ప్రేమతో పెట్టిన ముద్ద కాదు, ఆయనను మరణానికి అప్పగించడానికి పెట్టిన ముద్దు. కానీ ఈ స్త్రీ ఏ కపటం లేకుండా, ఏ అసూయ లేకుండా, ఏమీ లేకుండా ఆమె ఏం చేసింది? ఆయన పాదాలను ముద్దు పెట్టుకుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే తన పాదాలను ముద్దు పెట్టుకుందో అప్పుడే తనలో ఉన్న పాపాన్ని క్రీస్తు క్షమించడం సంగతి ఆమె గ్రహించలేకపోయింది. ప్రియ సహోదరులారా, అక్కడ కూర్చున్న వారు ఎవ్వరు కూడా ఎవరు కూడా ఈ క్రియ చేయలేదు. పైగా అక్కడ కూర్చున్న వాళ్ళు ఏమంటున్నారంటే, ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చదివితే ఏడో అధ్యాయంలో ఒక సువార్తలో అక్కడ ఏమంటున్నారు? ఈ పాపాత్మురాలిన స్త్రీ ఎందుకు వచ్చింది? ఎందుకు ఈ పని అంతా చేస్తుంది? అయినా క్రీస్తు ఎందుకు ఆమెను ముట్టుకొని ఇచ్చాడు? ఆమె పాపాత్మురాలు కదా. చూడండి, మానవుని యొక్క బుద్ధి, మానవుని యొక్క వివేకము ఎంత దిగజారిపోయిందో. నేను ఎందుకంటున్నాను, ముందు చెప్పినట్లుగా కొన్ని కొన్ని సందర్భాల్లో మన జ్ఞానము, మన బుద్ధి, మన వివేకము దారి తప్పుతూ ఉంటాయి. ఒక దినాన్ని నీవు అలాగున్నదాన్ని ఉన్నవాడివే, ఒక దినాన్ని నీవు అలాగ జీవి జీవించేదానివే. ఈరోజు క్రీస్తు ధరించుకున్నావు కనుక, క్రీస్తుని వెంబడిస్తున్నావు కనుక, క్రీస్తు మాటలు వింటున్నావు కనుక నీలో పరిశుద్ధత ఏర్పడింది. అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ పరిశుద్ధతను తీసి పక్కన పెట్టేస్తున్నావు. క్రీస్తు ఇచ్చిన అధికారం తీసి పక్కన పెట్టేస్తున్నావు. తండ్రికి ఇవ్వవలసిన గౌరవాన్ని తీసి పక్కన పెట్టేసి అహంకారాన్ని సంపాదించుకుంటున్నాం. కానీ ఆమెలో ఏ కళంకం కూడా లేదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆమె పాపాత్మురాలే, పాపం చేసింది, పాపంలోనే ఆమె జీవితాన్ని కొనసాగించింది. కానీ ఆ క్షణంలో ఏమైందంటే ఆమె పాపాలను క్షమించబడడానికి క్రీస్తు ఒక అవకాశం ఇచ్చాడు. ఇంతకీ విచిత్రం ఏమిటంటే, క్రీస్తు ఎందుకు వచ్చాడో తెలుసా? అక్కడికి భోజనం చేయడం కోసం కాదండి, ఒక పాపిని మార్చడం కోసం. దేవునికి మహిమ కలుగును కాక. చాలామంది పై పై రూపాన్ని చూస్తారని క్రీస్తు చెప్పినట్టుగా పై పైన మనం అర్థం చేసుకుంటాం. కానీ క్రీస్తు అక్కడ ఎందుకు వచ్చాడు? భోజనం చేయడం కాదు. నిజంగా ఆయనకి ఆకలేస్తుందా? ఆకలి వేస్తుందా? వేయదు. నిజంగా ఆయనకి ఆకలి వేస్తే ఏం చేస్తాడు? ప పరలోకమందున్న దేవదూతలే ఆయనకు ఆహారం పంపిస్తారు తన తండ్రి ద్వారా. ప్రియ సహోదరులారా, అక్కడ ఒక పాపిని రక్షించాలి. ఆ పాపి ఎక్కడ రక్షించబడాలి అంటే ఆ గృహంలోనే రక్షించబడాలి. ఎందుకు ఆ గృహంలో రక్షించబడాలంటే అక్కడ కూర్చున్న వారికి వివేకం కలిగించడం కోసము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహిమపరిచాడండి తండ్రిని. అందుకే వచ్చాడు అక్కడికి. నిజంగా ఆకలితో కాదు.
ఒక పాపిని రక్షించాలి, ఒక పాపిని పరిశుద్ధురాలుగా చెయ్యాలి అన్న ఉద్దేశంతో అక్కడికి వచ్చాడు. అలాగే సుంకర్ దగ్గరికి కూడా వెళ్ళాడు. ఎందుకో తెలుసా? ఆయనకు కూడా మంచి పేరు పెట్టారండి. పాపాత్ముడు. ఏం పెట్టాడు? పాపాత్ముడైన మనుషుడంట. అక్కడికి ఎందుకు వెళ్ళాడు? ఆ సుంకరికి ఉన్న పాపాత్ముడైన మనుషుడు అన్న పేరును తొలగించి, ఈయన కూడా ఇశ్రాయేలు కుమారుడే, ఈయన కూడా అబ్రాహాము సంతతి వాడే, ఈయన కూడా నా తండ్రికి కావలసిన వాడే అని సాటి చెప్పడం కోసమే అక్కడికి వెళ్ళాడు. ప్రియ సహోదరులారా, ఈరోజు నీ దగ్గరికి, నా దగ్గరికి, మనందరి దగ్గరికి ఎలా వస్తున్నాడు? వాక్యమై దిగి వచ్చి మనల్ని పరిశుద్ధపరచడం కోసం. జ్ఞాపకం చేసుకోండి, మనలో ఎవరం కూడా పరిశుద్ధం కాదండి, ఎవరం కూడా కాదు. ప్రపంచం మీద జీవిస్తున్న ఏ మనిషి పరిశుద్ధుడు కాదు, నిర్మల మనసు కలిగిన వాడు కాదు. అందరిలో కూడా అహంకారం ఉంటుంది, అందరిలో కూడా అసూయ ఉంటుంది. ఆకర్షణ కంటే అసూయ ముందుగా ఉంటుంది, అనకో కంటే అహంకారం ముందుగా ఎక్కువగా ఉంటుంది. స్త్రీలలో కావచ్చు, పురుషుల్లో కావచ్చు. ఒక ఉన్నత అధికారి ఉన్నాడు అనుకోండి, వాడి కింద ఇంకొక అధికారి ఉంటాడని ఉన్నాడు అనుకోండి, కింద ఉన్నవాడు వాడిని చూస్తే వీడు చాలా గర్వపడతాడు. పైగా అధికారి కింద ఉన్న ఉద్యోగంతో మాట్లాడినప్పుడు ఎలా మాట్లాడతాడు? అహంకారంగానే మాట్లాడతాడు, అధికారంతోనే మాట్లాడతాడు. అయ్యో, ఆయన కూడా సాటి వర్కరే కదా, సాటి పనివాడే కదా అని విలువిచ్చేవారు ఎంతమంది ఉన్నారండి ఈ రోజుల్లో? లేదు. అంటే అధికారం ఉంటే అహంకారం వచ్చేస్తుంది మనుషులకి. క్రీస్తు వెళ్ళింది ఎందుకో తెలుసా? ఆమె జీవితము అనేకులకు సాటి చెప్పడం కోసము, ఆమె జీవితాన్ని మార్చడం కోసము, ఆయన ఆమె జీవితంలో గొప్పతనాన్ని సాటి చెప్పడం కోసం అక్కడికి వెళ్ళాడు. ప్రియ సహోదరులారా, ఇది గమనించుకోండి, ఇది సత్యము. అందుకంటాడు కింద వచనాలు చూసినప్పుడు ఆయన అంటాడు, ఆ పరిచారకులందరూ అక్కడ కూర్చున్న వారందరూ ఆమెను చులకనగా మాట్లాడుతున్నప్పుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? ఆమె పాపం నేటితో సమాప్తం అయిపోయింది, ఆమె పాపము క్షమించబడింది, ఆమె ఇక్కడి నుంచి పాపాత్మురాలు కాదు కానీ పరిశుద్ధి కలిగిన స్త్రీ అని చెప్పి, పేదవారు ఎప్పుడు మీతో ఉంటారు, నేను మీతో ఉండను, కనుక ఆమె చేసింది నా మరణానికి సూచనగా అని చెప్పిన మాట మనం అక్కడ చూస్తాము. ప్రియ సహోదరులారా, మారు మనసు పొందుకున్నాము, బాప్తీసం తీసుకున్నాము, అంటే ఏదో చేస్తున్నాము, నేను క్రైస్తవుని ఆహా ఓహో అంటే కుదరదు. నీలో పశ్చాత్తాపం ఉందా?
నీలో నిజమైన మార్పు ఉందా? క్రీస్తు గొప్పతనాన్ని నువ్వు చాటగలుగుతున్నావా? ఆ రోజుల్లో విద్య లేనివారు, జ్ఞానం లేనివారు, ఏ అర్హత లేనివారు క్రీస్తు గొప్పతనం చాటారు. అన్నీ పొందుకున్న నీవు చాటగలుగుతున్నావా ఈరోజు? ఆయన కోసము గొప్పగా జీవించాలని అనుకుంటున్నావా? ఆయన ఆయన నీకు ఇచ్చిన అధికారాన్ని చేతపుచ్చుకున్నావా? ఆయన నీ మీద కురిపించిన ప్రేమకు బదులుగా ఏమిస్తున్నావు ప్రియ సహోదరి సహోదరుడా, ఓ క్రైస్తవుడా? ఆయన మీకు మనకిచ్చిన ప్రేమకు బదులుగా పగను చూపిస్తున్నాం. జాగ్రత్త. ఆనాడు ఎప్పుడో ఆ కాలంలో వారు యూదులంతా కూడా ఏం చేశారు? ఆయన సిలువ వేయించడానికి సిద్ధపడ్డారు ఒక్కసారి. కానీ మనం క్షణం క్షణం కూడా, రోజు కూడా మనం చేసే చెడు తలంపుల వల్ల, చెడు క్రియల వల్ల, చెడు మాటల వల్ల ఆయన నిత్యము సిలువ వేస్తున్నాము. అది పగ సాధిస్తున్నామా? మనం పగతో ఉంటున్నామా, ప్రేమతో ఉంటున్నామా? క్రీస్తు పట్ల జ్ఞాపకం చేసుకోండి. కనుక క్రీస్తు యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్న వారు ఎవ్వరు కూడా సాటి మనిషిని దూషించరు. నాటితో ఆనాటితో ఆమె పాప క్షమించబడి పాపం క్షమించబడి పాపాత్మురాలైన స్త్రీ పరిశుద్ధురాలుగా మార్చబడినట్లు ఈరోజు మనము కూడా, నాయనా నేను పాపం చేస్తున్నాయ్యా, నిజమే నిజమే, నీవు నీవు ఎప్పుడు నాకు స నా ప్రక్కనే ఉండి నన్ను హెచ్చరిస్తున్నా, నేను పాపం అన్న మార్గంలోనే నడుస్తున్నాను, కానీ పరిశుద్ధ కలిగిన మార్గంలో నడవలేకపోతున్నాను తండ్రి. ముందు నాలో ఉన్న అహంకారాన్ని తొలగించని ప్రార్థన చేయి దావీదు వలె. దావీదు గారు అదే ప్రార్థించారు, నాయన అనుక్షణము కూడా నేను నీకు లోబడినట్లుగా తండ్రి నన్ను సిద్ధపరచు, ఇదిగో నన్ను పరిశీలించి పరీక్షించి పరిశోధించు తండ్రి అని పరమ తండ్రికి ప్రార్థన చేశాడే. అలాంటి ప్రార్థన మనలో కలిగినప్పుడు ప్రియ సహోదరులారా, నీవు గొప్పవాడివే, నీవు గొప్పదానివే. మనందరం కూడా క్రీస్తు దృష్టిలో గొప్పవాళ్ళమే, ఎప్పటికీ కూడా తక్కువ వారం కాదు. కానీ మరొకసారి చెప్తున్నాను, నీలో మారు మనసు కలిగి ఉండాలి, నీలో పశ్చాత్తాపం ఉండాలి, నీ ప్రార్థనలో కన్నీరు కనిపించాలి, వేదన కనిపించాలి. మనం చేసిన ప్రతి పాపాన్ని కూడా అక్కడ విడిచిపెట్టుకున్న విడిచిపెట్టుకుంటేనే మనం పరిశుద్ధులుగా దేవుడు అంగీకరించి నీ నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ కొందములు, ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. అయ్యా నిజమే నాయన, నీ గొప్పతనాన్ని నాన్న మేము తెలుసుకోక తెలుసుకోలేక నా తండ్రి మూర్ఖుల వల్ల జీవిస్తున్నామేమో తండ్రి. ఆనాడు నా తండ్రి నీవెవరో తెలుసుకున్న స్త్రీ ఎలాగైతే పాప పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధురాలుగా ఉందో, ఈరోజు నా తండ్రి యేసయ్య మా జీవితంలో కూడా అహంకారాన్ని పాపాన్ని విడిచిపెట్టి తండ్రి పశ్చాత్తాపంతో తండ్రి యేసయ్య నిన్ను వెంబడించే భాగ్యం, అనగా ఈ వాక్యాన్ని గ్రహించుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన ధన్యత కలుగు చేసి మహిమ పొందుకుంటామని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామలో వందనాలు. Praise the Lord.